అందరికీ నమస్కారం. Welcome back to Travel with Nazeer YouTube channel. గత 2-3 రోజులుగా మన పెద్దతుంబళం గ్రామంలో మన గ్రామాన్ని మండలంగా ప్రకటించలేదు అనేసి తీవ్రంగా నిరసనలు అయితే జరుగుతున్నాయి. మన పెద్దతుంబళం గ్రామం ఎందుకు తప్పకుండా మండలంగా ప్రకటించాలి, ఇది ప్రాంత ప్రజలకు ఎందుకు ఇది అత్యంత అవసరము అనే విషయాన్ని మనం ఈరోజు స్పష్టంగా ఆధారాలతో సహా చెప్పుకుందాం. ముందుగా మన గ్రామం యొక్క అర్హతలు ఒకసారి చూసుకుందాం. పెద్దతుంబళం సాధారణ గ్రామం కాదు. మండలానికి అవసరమైన దాదాపు అన్ని వసతులు ఇప్పటికే ఉన్న ఒక శక్తివంతమైన కేంద్రం. ప్రస్తుతానికి మన గ్రామంలో 3 ప్రభుత్వ పాఠశాలలు ఎలిమెంటరీవి, అండ్ ఆల్సో ఒక పెద్ద జెడ్పిహెచ్ హై స్కూల్, ఒక primary health centre, police station, సచివాలయం, రైతు భరోసా కేంద్రం మరియు మన గ్రామానికి మంచి రోడ్డు కనెక్టివిటీ ఉంది. అంటే మన ఆంధ్ర కర్ణాటక సరిహద్దులో మనం ఉండడం వల్ల ఇటు మంత్రాలయం కానీ అటు కర్ణాటక కానీ హైదరాబాద్కి వెళ్ళడానికి మన ఊరిపై నుంచి మంచి కనెక్టివిటీ ఉంది. చాలా మండలాల్లో కూడా ఈ స్థాయి వసతులు లేవు కొన్ని చోట్ల. అంటే ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే మన పెద్దతుంబళం పరిపాలనకు కావాల్సిన శక్తి ఆల్రెడీ ఉంది. అంటే పరిపాలనకు కావాల్సిన శక్తి పెద్ద తుంబళంలో సిద్ధంగా ఉంది అని చెప్పడానికి ఈ విషయాల మీద ఒకసారి చెప్తున్నాను. ఇంకా రెండో విషయం వచ్చేసి చారిత్రాత్మకంగా మన ఊరికి కూడా ఒక మంచి చరిత్ర ఉంది. మీరు చూసినట్లయితే మన ఊర్లో ఉన్న శ్రీరామాలయం కానీ పురాతన జైన మందిరం కానీ ఇవి మన పెద్ద తుంబళాన్ని సాధారణ గ్రామం నుంచి చారిత్రక కేంద్రమైన గ్రామంగా మార్చాయి. ఈ ప్రత్యేకతే మన గ్రామాన్ని మండలంగా చేసి నిలబెట్టే బలమైన ఆధారం. ఇక మూడో విషయము, చుట్టుపక్కల గ్రామాలకు కేంద్రంగా మారింది మన ఊరు. అంటే మీరు మన చుట్టుపక్కల ఉన్న 10 గ్రామాలు తీసుకోండి. మేకడోన్న, నెమలికల్, ముచ్చిగిరి, గవిగట్టు, కుప్పగల్, బల్లేకల్, పాడేగల్, గనేకల్, జాలిమంచి, ఈ గ్రామాలన్నీ తమ రోజువారి పనుల కోసం పెద్ద తుంబళాన్ని ఆశ్రయిస్తున్నాయి. అంటే ఆ ఎందుకు ఆశ్రయిస్తున్నాయి? మార్కెట్ పరంగా కానీ, ఆరోగ్య సమస్యల పరంగా కానీ, స్కూల్కి సంబంధించిన విషయాలు కానీ, ప్రభుత్వ సేవల గురించి కానీ అన్నీ పెద్ద తుంబళం నుండే జరుగుతున్నాయి. అంటే పెద్ద తుంబళం ఇప్పటికే మండలంగా పనిచేస్తుంది, కేవలం పేరు పెట్టడమే మిగిలిపోయింది. ఇది మీరు అందరూ గమనించాల్సిన విషయం. ఎందుకంటే అన్ని పనులు మన ద్వారా జరుగుతున్నాయి, మన గ్రామం ద్వారా జరుగుతున్నాయి. అంటే ఒక చిన్న మండలంగా మనం ఆల్రెడీ పనిచేస్తున్నాము. అధికారికంగా మనకు హోదా లేదు కానీ మనం ఒక మండలంగా ఆల్రెడీ పనిచేస్తున్నాము.
ఇంతకుముందు చెప్పినట్టు నాలుగో విషయం కూడా ఆంధ్ర కర్ణాటక కనెక్టివిటీ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే పెద్దతుంబళం రెండు రాష్ట్రాలను కలిపే ప్రధాన మార్గం. అది వ్యాపార పరంగా కానీ, రవాణా పరంగా కానీ, రైతుల పంటల రాకపోకలు కానీ ఈ గ్రామం మీదే ఆధారపడి ఉన్నాయి. మనకు మండలం హోదా వస్తే రాష్ట్రాల మధ్య సంబంధాలు, రోడ్డు సదుపాయాలు ఇంకో స్థాయికి చేరుతాయి. ఇక ఐదో విషయం వచ్చేసి మనకు అత్యంత బాధాకరమైన విషయం ఇది. అమ్మాయిల చదువు ఆగిపోతుంది. మన గ్రామంలో 10వ తరగతి తర్వాత చాలా అమ్మాయిల చదువు ఆగిపోతుంది. ఎందుకు? జూనియర్ కాలేజీలు అన్నీ 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆదోన్లో మాత్రమే ఉన్నాయి. ఆదోనికి ప్రతిరోజు ప్రయాణం చేయడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. మనకున్న సౌకర్యాలు తక్కువ, తల్లిదండ్రులకు భద్రత పైన ఒక భయం ఉంది, ఖర్చులు కూడా ఎక్కువ. ఈ కారణాలతో చాలామంది తల్లిదండ్రులు అమ్మాయిలను బయటికి పంపడానికి ఇష్టపడడం లేదు. ఫలితం ఏముంది దానివల్ల? 10వ తరగతి తర్వాత అమ్మాయిల చదువు అర్ధాంతరంగా ఆగిపోతుంది. ఇది మన గ్రామ భవిష్యత్తుకు అత్యంత ప్రమాదకరమైన పరిస్థితి. పెద్దతుంబళం మండలంగా మారితే మనకు జూనియర్ కాలేజీలు వస్తాయి, గర్ల్స్ కాలేజీలు వస్తాయి, ట్రైనింగ్ సెంటర్లు వస్తాయి, అన్నీ మనకు దగ్గరలోనే ఏర్పడతాయి. అమ్మాయిలకు భద్రంగా, నిర్భయంగా చదువు కొనసాగించగలుగుతారు. దూరం వల్ల ప్రజలు రోజు పడే కష్టాలు అంటే మనము ఈ ఆరో విషయం గురించి ఆలోచిస్తే మనకు ఇక్కడ నుంచి మన జిల్లా కేంద్రమైన కర్నూలు దాదాపు 110 కిలోమీటర్లు ఉంది. మన మండల కేంద్రం ఆదోని వచ్చేసి 20 కిలోమీటర్లు ఉంది. ఏ చిన్న పని కోసం కూడా ప్రజలు ఈ దూరాన్ని ఖచ్చితంగా ప్రయాణించాల్సిందే. ఒక చిన్న అడంగల్ తీసుకోవాలన్నా, ఒక ROR కోసమైనా, రేషన్ సమస్యలైనా, పెన్షన్ కోసమైనా, ఇంకా వేరే సర్టిఫికేట్స్ అయినా, ధృవపత్రాల కోసమైనా, వృద్ధులకు, రైతులకు, మహిళలకు ఇవన్నీ పెద్ద భారంగా మారినాయి. అదే మన పెద్దతుంబళం మండలంగా అయితే ఈ పనులన్నీ మన ఊరిలోనే జరుగుతాయి. ఎందుకంటే మనకు సరిపడినంత సిబ్బంది ఇక్కడికి వస్తుంది. మండల కేంద్రంలో సబ్ కలెక్టర్ పనిచేస్తారు, రెవెన్యూ సిబ్బంది అవైలబుల్గా ఉంటారు. ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు మన దగ్గర ఉండడం వలన పనులు తొందరగా అయిపోతాయి. చివరగా మనము మండల హోదా వల్ల మనకు కలిగే లాభాల గురించి కూడా మాట్లాడుకుందాం. ఎస్పెషల్లీ మన రైతులకు. మనమంతా వ్యవసాయం మీద ఆధారపడి బతికే వాళ్ళం కాబట్టి ముందుగా రైతులకు ఎలాంటి లాభం కలుగుతుందో ఒకసారి చూద్దాం. పంట నష్టపరిహారం త్వరగా మనకు అందుతుంది. ఎందుకు? ఇప్పుడు సపోజ్ చూడండి మీరు, మనకు మండల కేంద్రమైన ఆదోని టౌన్లో ఎక్కువగా వర్షం పడుతుంది, కానీ చుట్టుపక్కల గ్రామాల్లో వర్షం అంతగా పడదు.
కానీ మనకు ఈ రీడింగ్ యూనిట్స్, వర్షం ఎంత పడింది అని రీడింగ్ యూనిట్స్ తీసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే, ఆదోన్లో ఉన్న వర్షాభావ పరిస్థితులు ఒకటి చూస్తారు. ఏ ఆదోని మండలంలో మొత్తం వర్షం బాగా పడిందని రిపోర్ట్ ఇచ్చేస్తారు. దానివల్ల ఏం జరుగుతుంది? మన రైతులకు రావాల్సిన నష్టపరిహారం రావట్లేదు, ఇన్పుట్ సబ్సిడీలు అందట్లేదు. అర్థమైందా? సో రైతుల విషయం గురించి మనం మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా మనకు పెద్దతుంబాళం మండలం అవడం వల్ల మన పంట నష్ట పరిహారం కానీ, ఇన్పుట్ సబ్సిడీలు కానీ, మనకు వ్యవసాయ అధికారులు దగ్గరలో ఉండడం వల్ల వాళ్ళ దగ్గర నుంచి మనం సూచనలు తీసుకోవచ్చు, పంటలకు సంబంధించి, దిగుబడులకు సంబంధించి. అలాగే మనకు మార్కెట్ యార్డు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా రెండో విషయం, విద్యార్థులకు ఎటువంటి ఉపయోగం మనం మండలంగా మన ఊరు అయితే అని చూద్దాం ఒకసారి. మనకు దగ్గరలోనే ఇంటర్, డిగ్రీ కాలేజీలు వస్తాయి. మనకు భద్రతతో కూడిన ప్రయాణం దగ్గరలో మనం చేసుకోవచ్చు. స్కాలర్షిప్లు, సర్టిఫికేట్లు, త్వరగా పనులు జరిగిపోతాయి. అమ్మాయిల చదువు నిలిచిపోదు. మన మహిళలకు చూస్తే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా ప్రత్యక్ష పథకాలు మనకు దొరుకుతాయి, అందుతాయి. అలాగే మన ఎస్హెచ్జి సభ్యులకు ఉపాధి శిక్షణ దొరుకుతుంది. ఆరోగ్య సేవలు మెరుగ్గా ఉన్నాయి. మహిళలకు భద్రత పెరుగుతుంది. ఆరోగ్యపరంగా ఒకసారి ఆలోచిస్తే మన ఊరిలో ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్ ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో అది అప్గ్రేడ్ అవుతుంది. మనకు 24 గంటల మెడికల్ సర్వీసులు లభిస్తాయి. అంబులెన్సులు, డాక్టర్లు, వేరే వేరే చికిత్సలకు సంబంధించిన స్పెషాలిటీ డాక్టర్లు మనకు అందుబాటులో ఉంటారు. మనం ప్రతి చిన్న రోగానికి, జబ్బుకి మనం ఆదోనిలో ఉన్న ప్రైవేటు కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం తగ్గిపోతుంది. మనకు మౌలిక వసతులు చూస్తే రోడ్లు, నీరు, డ్రైనేజు ఇలాంటి ప్రతి చిన్న విషయానికి కూడా మనకు ప్రత్యేక బడ్జెట్ వస్తుంది. ప్రభుత్వ కార్యాలయాలు మన గ్రామం, మన మండలంలోనే ఉంటాయి. కొత్తగా యువతకు మనకు ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. సో ఇవన్నీ విషయాలు మీరు ఒక్కసారి ఆలోచించండి. మనం మన ఊర్లో ఉన్న ఇప్పటికీ నిద్రపోతున్న వాళ్ళు కూడా దయచేసి లేయండి. మన చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు కూడా మాతో పాటు కలిసి రండి. ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తున్నానంటే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు రాదు. అర్థమవుతుందా మీకు? ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు రాదు. మీరు మీ కొడుకులకు, మీ కూతుర్ల కోసం చేసే ఒక చిన్న పోరాటం ఇది. దయచేసి పెద్దతుంబాళం మండలంగా మారడం ఒక అభ్యర్థన కాదు, ఇది మనందరి ప్రజల హక్కు. మన పిల్లల చదువు కోసం, మన రైతుల భవిష్యత్తు కోసం, మన మహిళల భద్రత కోసం, ఈ ప్రాంతం మొత్తం అభివృద్ధి కోసం పెద్దతుంబాళం తప్పనిసరిగా మండలంగా ప్రకటించబడాలి. మన గ్రామానికి అర్హత ఉంది, మన ప్రజలు అర్హులు, మన అభివృద్ధి ఇప్పుడు మన చేతిలోనే ఉంది.